రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఏదైతే ఆగస్టు ఒకటో తేదీన ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం కలిగినటువంటి సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకి మద్దతుగా ఇచ్చినటువంటి ఐదు వందల అరవై ఐదు పేజీల తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పుని ఈ భారతదేశంలో ఉండబడినటువంటి ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈరోజు హడావుడిగా వన్ మ్యాన్ కమిషన్ వేసి, తెలంగాణలో అయితే కమిషన్ వేసి, ఇక్కడైతే వన్ మ్యాన్ కమిషన్ వేసి, ఈ కమిషన్ వేసిన అనంతరం ఈ రాష్ట్రంలో ప్రతి వార్డు సచివాలయాల్లో మేము సోషల్ ఆడిట్ ప్రదర్శన చేశామని చెప్తూ అది ఈ నెల ముప్పయో తేదీ అనగా ఈ రోజుకి ముప్పయో తేదీ వరకు చివరి తేదీలు, ఈ తేదీలోపు ఆ సచివాలయంలో ఏదైతే సోషల్ ఆడిట్ పేరిట ప్రదర్శన చేశారో ఎస్సీ ఎస్సీల్లో ఉండబడినటువంటి మాలలు ఎంతమంది ఉన్నారు, మాదిగలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళలో ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారు అని ఒక ఆడిట్ చేసాం, మేము ప్రదర్శన చేశామని చెప్తా ఉన్నారు. ఆ ప్రదర్శన పచ్చి బూటకం, అబద్ధం. ఆ ప్రదర్శన కేవలం ఈ రాష్ట్రంలో మెజారిటీగా ఎనభై లక్షల పైన ఉండబడినటువంటి మాలల్లో అణగదొక్కేటటువంటి సోషల్ ఆడిట్ అని చెప్పడానికి ప్రధానంగా ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా సోషల్ ఆడిట్ని ప్రదర్శన ప్రదర్శించిన పరిస్థితులు లేవు. ఎక్కడన్నా ఒక చోట ప్రదర్శిస్తే ఆ ప్రదర్శించిన చోట ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు వ్యక్తులు ఉంటే వాళ్ళల్లో కూతురికి ఒక ఎస్సీ హిందూ మాలగా ఉంటే వాళ్ళ తండ్రికి ఈరోజు క్రిస్టియన్ మాలగా ప్రచురించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతూ ఉంది అని అంటే ఎక్కడ మాలలు లేరు అని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక కుట్రల పన్ని మాలలను అణగదొక్కాలని చూస్తూ ఉందో దానిలో భాగమే ఈరోజు మాలలు ఈ క్రిస్టియన్ మాలగా బీసీసీలకు పంపించేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ప్రజలారా గమనించాలి, ప్రభుత్వాలు గమనించాలి. ఏదైతే రెండు వేల నుండి రెండు వేల నాలుగులో ఆనాడు ఒంటెద్దు పోకడలతోటి చంద్రబాబు ప్రభుత్వం చేసినటువంటి వర్గీకరణ ఏదైతే ఉందో ఆ వర్గీకరణ రెండు వేల నాలుగులో ఈ దేశం అత్యున్నత న్యాయస్థానం ఆగస్టు ఒకటి తీర్పిచ్చిన సుప్రీంకోర్టే ఈ వర్గీకరణ చెల్లదు అని తీర్పిస్తే తిరిగి మళ్ళా ఇరవై సంవత్సరాల తర్వాత అదే సుప్రీంకోర్టు మళ్ళా వర్గీకరణ సమర్థనీయం చేయొచ్చని ఇచ్చింది అని అంటే ఇంతకన్నా మాలలను చేసినటువంటి పరిస్థితి, ఇంతకన్నా భారత రాజ్యాంగాన్ని ఈరోజు మత ఉన్మాదంతో బీజేపీ ప్రభుత్వం ఏదైతే కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తుందో దాంట్లో సక్సెస్ అయ్యేటటువంటి ప్రయత్నం ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు తీసుకుంటున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో ఇచ్చినటువంటి వన్ మ్యాన్ కమిషన్ ని ఈరోజు మాల మహానాడు, మాల సంఘాలు, మాల ఉపకులాలు వ్యతిరేకిస్తా ఉన్నాయి. అలాగే ప్రభుత్వాలు కూడా ఆ పరిగణలోకి తీసుకోవాలని ఇప్పుడు మేమైతే ముప్పయో తేదీకి చివరి సోషల్ ఆడిట్ అని ఇచ్చారో మేము జనవరి పది వరకు జనవరి పది వరకు ఆ సోషల్ సోషల్ ఆడిట్ని పెంచమని అడుగుతా ఉన్నాం. ప్రతి ఒక్కరూ జనవరి పది వరకు పెంచితే వారి వారు వారి ప్రాంతాల్లో ఉండబడినటువంటి సచివాలయాలకి వెళ్ళి మేము హిందూ మాలలుగా ఉన్నాయా, ఉద్యోగస్తులుగా క్రియేట్ చేశారా, లేకపోతే మా కులాలు ఏ ప్రాతిపదికన అక్కడ ఆడిట్లో పొందుపరిచారని చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా లేకుండా మీరు హడావుడిగా చేసినటువంటి ప్రతి ఆడిట్ని వ్యతిరేకిస్తా ఉన్నాం, మీరు ఇచ్చినటువంటి ప్రతి వన్ మ్యాన్ కమిషన్ వ్యతిరేకిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలా గనక వక్ర మార్గంలో గనక మీరు భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘించే విధంగా, భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే దిశగా మీ నిర్ణయాలు తీసుకుంటే రానున్న రోజుల్లో ప్రభుత్వాలు కూలిపోయే పరిస్థితి ఉంటుందని సందర్భంగా ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నాం.